క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
కట్టబాలాజీ వాసులు మాట్లాడుతాం. కేవీఆర్ పక్కన ఉన్నటువంటి కట్టబాలాజీ కాలనీ వాసులు అందరం మేము నిన్న అదే బంగారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి దానికి కాను మేము సమాధానం ఇస్తూ ప్రెస్ మీట్ చెప్పుకోవడం జరుగుతుంది. ఈ కాలనీకి మేము దగ్గర దగ్గర 2018 నుంచి ఇక్కడికి వచ్చినాం. మేము 2019లో మొత్తం అన్ని 10 ఇండ్ల వాసులము అంత ఇక్కడే ఉంటున్నాము. ఈ మేము 2019 నుంచి శివచంద్ర రెడ్డి అన్నకు అంటే వైసీపీలో ఉన్నప్పుడు కూడా ఎన్నోసార్లు మేము అర్జీలు సమర్పించడం జరిగింది. అందరం పోయి లేడీస్ మా ఫ్యామిలీలు అందరం సహా పోయి చాలాసార్లు అన్నకు అర్జీలు పెట్టుకోవడం జరిగింది. మా కాలనీకి చాలా ఇబ్బంది అవుతుంది, డౌన్గా ఉంది, వర్షాలు ఏదైనా పడుతున్నా కూడా చాలా ఇబ్బందిగా ఉంది, పిల్లలు ఉన్నాయి, కాలనీ ఎక్కువ ఓపెన్ ప్లేస్ అంటే అప్పటికి ఇల్లు లేకుండా ఉన్నాయి, ఓపెన్ ప్లేస్ ఉన్నాయి కాబట్టి పాములు అంత ఎక్కువ వస్తున్నాయని చాలాసార్లు అర్జీ పెట్టుకోవడం జరిగింది కాలువకు, సిమెంట్ రోడ్డుకు. దాన్ని పరిష్కారం చేయడానికి కోసమే అన్న మేము ఎటువంటి అన్నకు ఒక రూపాయి కూడా డబ్బులు సమర్పించలేదు. అవన్నీ ఉత్తమ మాటలు. మేము ఇచ్చినటువంటి రూపులు ఏదన్నా ప్రూఫ్స్ ఉంటే చూపించాలని మేము కోరుతున్నాం.
టీసీ సునీత గారు కూడా కాలువ ఓపెనింగ్కి వచ్చి టెంకాయ కూడా కొట్టినారు. అది దగ్గర దగ్గర 1.5 సంవత్సరం నుంచి పెండింగ్లో ఉంది కాలువ. ఇప్పుడు సిమెంట్ రోడ్డు ప్లస్ కాలువ పనులు గాను అన్నకు పోయి మన జనసేన దానికి మీటింగ్
అది మన గ్రామీణ సభ.
గ్రామీణ సభకు కూడా పోయి అర్జీ ఇచ్చాము. దానికి సంబంధించేది అర్జీ కూడా మన పంచాయత్ ఆఫీసులో ఉంది, కావాలంటే చూసుకోవచ్చు. ఈ రోడ్డు మాకు అవసరం ఉంది కాబట్టి ఒక 10 సార్లు మేము తిరిగి అన్నకు రిక్వెస్ట్ చేసుకొని మేము రోడ్డు కాలువలు వేపించుకున్నాము. ఒకసారి మీరు కూడా వచ్చి పరిశీలించండి కావాలంటే, ఈ దీనికి సంబంధంగా రోడ్డు అవసరమా, కాలువలు అవసరమా అని మీరు కూడా ఒకసారి వచ్చి చూడండి. మేమైతే ఒక్క రూపాయి కూడా ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేదు. దానికి సంబంధించి ప్రూఫ్లు ఏమున్నా కానీ మీరు తేండి. మేమైతే ఒక్క రూపాయి కూడా ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, ఇవ్వమునా. ఇది పంచాయతీ వాళ్ళకు చెప్పినాము, పంచాయతీ వాళ్ళే వేపించారు. మేము పన్నులు కడతాం కాబట్టి మాకు హక్కు ఉంది కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్గా అడిగినాము, వేసినారు. అంతేగాని మేము ఒక్క రూపాయి ఎవరికి కూడా డబ్బులు ఇవ్వలేదు.
కట్టబాలాజీ వాసులము. మేము కట్టబాలాజీ వాసులము. మేము రోడ్డు కోసమని అన్న శివచంద్రారెడ్డి అన్న కోసం చాలా సార్లు తిరిగాము. ఇక్కడ ఈ రోడ్డులో చాలా మంది ఇబ్బంది పడి, చాలా మంది బురదలో ఇరకపోయి కింద పడి చాలా చాలా అగసాట్లు పడినారు. పడి మేము ఆయన కోసము సార్ మాకు ఇది వేయండి మీరు, మేము లేకుంటే చాలా ఇబ్బందులు ఉన్నామని చాలా సార్లు తిరిగినాము. చాలా సార్లు తిరిగింటే ఆయన వచ్చి ఒక 5 మాటలు వచ్చి చెక్ చేసుకొని పోయారు. వేసుకొని పోయిన తర్వాత మళ్ళీ వచ్చి వేసినాడు మాకు రోడ్లు. మేమైతే ఆయనకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, ఒక రూపాయి కూడా ఏమి ఇవ్వలేదు. ఆయన మీరు బాగుండాలని వచ్చి అన్ని చూసి అంతా చేసి ఏర్పాటు చేసి రోడ్డు మాకు నిర్మించినాడు. మాకైతే ఏమి డబ్బులు ఇవ్వలేదు. మేమైతే కావాలంటే మీరు ఎవరైనా వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఏదైనా మేము ఇచ్చినట్టు ప్రూఫ్స్ ఉంటే తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
మేము కట్టబాదుల వారసులము. మేము ఇక్కడ ఫస్ట్ నుండి కూడా మాకు ఇక్కడ కనీసం అన్ని సమస్యలతో ఇల్లు కట్టించిన మాదన కృష్ణ గారు కట్టినాడు ఇల్లు. ఇక్కడ మాకు రోడ్లు లేవు, సౌకర్యాలు ఏవి లేకుండా ఉంటే ఆయన పది దూరం పోయినప్పుడు సునీత కూడా ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు సునీత కూడా టెంకాయ కొట్టినారు. ఇక్కడ ఓపెనింగ్ చేసినారు. వచ్చి మళ్ళీ మధ్యలో తత్వం జరిగిపోయి మాకు మధ్యలో నడుపుంటే ఆయన మహాన్ ఆయన వచ్చి మేము ఎన్ని తుళ్ళు 10 తుళ్ళు 10 తుళ్ళు తిరిగి ఆయనతో అడిగింటే వచ్చి మాకు వచ్చి ఏ రూపంగా కానీ డబ్బు కానీ ఏ పదేశాలు తీసుకోకుండా మాకు మా మానవత్వంతో ఆయన మాకు మనసు ఆ సాక్షాపణ పెట్టుకొని ఈరోజు మాకు ఇచ్చినారు. కాబట్టి మేము డబ్బులు ఒక పైసా ఇవ్వలేదు, ఇయ్యము కూడా. కాబట్టి మాకు దయచేసి మాకు వేసిన రోడ్లను కూడా మాకు ఇంకా వేసే వాళ్ళకు కూడా బెనిచ్చేటటువంటి అవకాశం ఇవ్వండి. మంచి పని చేసే వాళ్ళను ఇదే విధంగా చెప్పడం మంచిది కాదు, బురద చల్లడం మంచిది కాదు. కాబట్టి దయవుంచి మీరు ఏదైనా ఉంటే మీరు మీరు ఏదైనా మాట్లాడుకోండి, కానీ మా ప్రజల ఇబ్బందికి పెట్టకుండా దయవుంచి మా చెప్పుకునే విన్నపతి.
మేము కట్ట బాలాజీ కాలనీ వాసులము. గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటున్నాము. మాకు ఇక్కడ డ్రైనేజీ సమస్య కానీ రోడ్లు కానీ ఏమే కానీ లేవు. ఇక్కడ ప్రొద్దుటూరులో చూసే సంసారం ఉన్నాం. 40 ఏళ్ళ నుంచి అక్కడ మున్సిపాలిటీ దారులు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అక్కడ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ మాకు సౌకర్యాలు ఏమీ లేవు. కాబట్టి మేము ఇక్కడ ప్రెసిడెంట్ గారిని అడిగి, పంచాయతీని అడిగి తిరిగి కొన్ని 5 ఏళ్ళ నుంచి ఈరోజు మాకు కావాలని ఇచ్చేసాను. ఆయన మా మీద దయ ఉంచో మాకు ఎన్ని శాంక్షన్ చేసినాడు. శాంక్షన్ చేసేందుకు ఆయన చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం ప్రత్యేకంగా. ఇక్కడ మేము ఏదో డబ్బులు కట్టి చేశారని అంటే ఆ డబ్బులు కట్టి మేము చేసేటోళ్ళం ఏంటి, 5 సంవత్సరాల కిందటే మేము చేసుకునే వాళ్ళము. ఇంతవరకు మేము ఉండాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈరోజు మీరు మీ రాజకీయాలను తీసుకొని వచ్చి మా కాలనీ వాసులను ఇది చేయకండి. ప్రొద్దుటూరులో వేసే రోడ్లకు అన్నిటికీ మీరు ఎంత డబ్బులు తీసుకున్నారో జవాబు చెప్పాలట్లయితే ఈ మా మీద ఆరోపణలు చేసిన మీరు ప్రొద్దుటూరులో ఎన్ని వార్డులు వేశారు, ఎంత వేశారు, టౌన్కి ఎంత తీర్చుకున్నారు మీరు డబ్బు. కాబట్టి మీరు మీ రాజకీయాలను మా కాలనీ వాసుల మీద రుద్దాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆయన మేము మరొకసారి మేము అతన్ని కృతజ్ఞత చెప్పుకుంటాం. మాకు రోడ్లు వేసి కార్లు వేసి ఒక్కసారి మీరు ఇక్కడ వచ్చి ఈ ప్రాంతాన్ని చూసి పరిశీలించి అసలు మాకు ఎట్లా ఉన్నదంటే కంప చెట్లు దావలు సరిగా లేకుండా పాములు పొద్దున్న లేచినట్టు పాములు పెద్ద పెద్ద పాములు చూస్తూ మేము భయపడుతూ దినదినం నూరేళ్ళు ఆవిస్తూ బతుకుతున్నాము. ఈ రోడ్డు వేయడంతో కొన్ని సమస్యలను మాకు తీరుతున్నాయనే ఉద్దేశంతో మేము ఆయనకు ఎన్నోసార్లు అర్జీ పెట్టడం జరిగింది, చెప్పుకోవడం జరిగింది. ఈ రోజుకి మాకు ఇదే అయింది. అయిన దాన్ని మీరు సంతోషించాలా. ప్రొద్దుటూరులో మీరెంతో మేము పల్లెల్లో ఉన్నా కూడా అంతే, మేము మా ఓట్లు మీకు కూడా అవసరమే. కాబట్టి ఇక్కడ ఓటు ఉందో అక్కడ లేదు అనే సమస్యలు కాకుండా మమ్మల్ని మా రకంగా ఈ రకంగానే ఇచ్చేయండి, మమ్మల్ని లాగొద్దండి ఈ విషయంలో. ఎంతసేపు ఉన్నా మేము ఎలాంటి డబ్బు కానీ పైసలు కానీ డబ్బు కానీ ఏమి ఇవ్వలేదు అతనికి, ఇచ్చేయలేదు అంటే అతను చేసినాడు.
ఏం లేదు, పరిశీలించు బంగారెడ్డి.
ఇక్కడ ఒకసారి మీరు పరిశీలించుకొని పోయి ఇది అవసరమా లేదా అనేది మీరు చూడండి. మేము ఉదయం లేచాము వచ్చి మా పిల్లలను కాలేజీకి, స్కూళ్ళకు మంచినీళ్ళు తెచ్చుకునే మేము ఎన్ని అవస్థలు పడుతున్నామో మీకు తెలుస్తుంది. ఒక్కసారి మేము వస్తే మేము మీకే స్వయాన తెలుపుదామనేది నేను ఈ పత్రికా మూలకంగా తెలుపుకుంటూ.
Shri Karanja Narasimha colony Proddatur cent కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number 8121153383.